శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం పెద్దలంపల్లి సమీపంలో ఎర్రచందనం తరలిస్తున్న కారును అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అటవీశాఖ అధికారులు తనిఖీల్లో భాగంగా కారు వేగంగా ముందుకు దూసుకెళ్లిందని, కొద్ది దూరం అనంతరం ఇద్దరు వ్యక్తులు అక్కడి నుండి పారిపోవడం చూసి కారును లాక్ చేసి ఉండడంతో కారు లాక్ తొలగించడంతో కారులో ఉన్నటువంటి 13 ఎర్రచందనం మొద్దులను అటవీశాఖ అధికారులు గుర్తించారు. పెద్దెల్లంపల్లి సమీపంలో దొరికిన ఎర్రచందనం మొద్దులను కదిరి అటవీశాఖ కార్యాలయానికి తరలించి కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నట్లు అటవీశాఖ అధికారులు తెలియజేశారు.
శ్రీ సత్యసాయి జిల్లా అటవీ శాఖ అధికారి రవీంద్రనాథ్ రెడ్డి సారు ఆదేశాల మేరకు మా కదిరి రేంజ్ ఆఫీసులో పనిచేసేటటువంటి మా బీట్ ఆఫీసర్లు నిన్న రాత్రి తనిఖీ నిమిత్తము మొలకల చెరువు రూట్లో వెళ్ళగా, మొలకల చెరువు రూట్లో నుంచి మన నల్ల చెరువు పెద్ద ఎల్లంపల్లె దగ్గర చెక్ చేస్తుండగా ఒక బండి ఆపి వెళ్ళిపోవడం జరిగింది. అది ఆ బండి దగ్గరికి పోయి చూడగా అది లాక్ చేయబడింది. ఆ లాక్ను తీసి మా డ్రైవర్ సాయంతో చూడగా లోపల 13 ఎర్రచందనం చెప్పుడు చేసిన దుంగలు కనిపించినవి. అవి మా సిబ్బంది ఆఫీస్కి తీసుకురావడం జరిగింది. తను ఇద్దరు పారిపోయినారు దాంట్లో నుంచి. వాళ్ళు దొరికింటే గిన మనకు ఏ ఏరియా నుంచి వచ్చినది తెలిసేది కంపల్సరీ. దాని ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది.
బండి బండి వెహికల్ నెంబర్ ఆధారంగా ఎవరు అనేది ఏమన్నా?
అది తెలియడంలే ఇంకా. దాని మీద ఆర్టీఓ నిన్న రాత్రి 9 గంటల మధ్యలో, 8:30, 9:30 మధ్యలో.
ఎన్ని గంటల సమయంలో పట్టుకున్నారు సార్?
అంటే పక్కా సమాచారంతోనా సార్, లేకపోతే మామూలుగా తనిఖీలు చేస్తుంటారు సాధారణ
మరి.
మామూలు తనిఖీ నిమిత్తం.
తనిఖీలు?